ఈ గింజలతో చేసిన ఫుడ్స్ తింటే వారంలో మీ బరువు కనీసం 5 కేజీలు తగ్గడం ఖాయం. రిఫైన్డ్ ధాన్యాల స్థానంలో పొట్టు తీయని ధాన్యాలను వాడండి. ఇందులో పీచులో సమృద్ధిగా ఉంటాయి. ఇది మీరు ఎక్కువ కాలం వరకు పూర్తిగా ఉండేలా చేస్తుంది. క్యాలరీ తీసుకోవడం తగ్గించి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పప్పులు, శనగలు, నల్ల శనగలు మరియు కిడ్నీ బీన్స్ వంటి లెగ్యూమ్స్ సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్ మరియు ప్రోటీన్లో ఉత్తమ మూలాలు. వీటికి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అంటే వాటి నుండి మీరు స్థిరమైన శక్తి విడుదలను పొందుతారు. చిలగడ దుంపలు సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు, పీచు, విటమిన్లు మరియు ఖనిజాలతో పొంగిపోతాయి. సాధారణ ఆలుగడ్డలకు పోలిస్తే వీటికి తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఇది రక్త చక్కెర స్థాయిలను స్థిరపరచడంలో మరియు ఆకలిని తగ్గించడంలో సహాయపడతాయి. బెర్రీలు, యాపిల్స్, ఆరెంజ్లు మరియు పియర్స్ వంటి పండ్లు సహజ చక్కెరలు మరియు పీచులో సమృద్ధిగా ఉంటాయి. వీటిలో కార్బోహైడ్రేట్లు ఉన్న పీచు విషయంలో చక్కెర శోషణను నెమ్మదించుతుంది. అలాగే ఓట్స్ ద్రావణశీల పీచులో సమృద్ధిగా ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం మరియు రక్త చక్కెరను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఉదయం ఉదయం ఓట్మీల్ ఒక బౌల్ మీరు ఉదయం మొత్తం నుండి మరియు ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. క్వినోవా ఒక గ్లూటిన్ ఫ్రీ మొత్తం ధాన్యం మరియు ప్రోటీన్, పీచు మరియు అవసరమైన పోషకాలతో పొంగిపోతుంది. దాని అధిక ప్రోటీన్ విషయం పూర్తిగా ఉండే భావనలను పెంచుతుంది. ఇది బరువు తగ్గడం డైట్కు మంచిది. అలానే ఆకుకూరలు, పాలకూర, కెల్, బ్రోకలీ మరియు పెప్పర్స్ వంటి నాన్ స్టార్చీ కూరగాయలు క్యాలరీలో తక్కువ మరియు పీచులో అధికం. వీటిని బరువు తగ్గడం కోసం ఉత్తమ ఎంపికలుగా చేస్తుంది. అలానే బార్లీ ఒక పోషకాహారంగా సమృద్ధిగా ఉన్న మొత్తం ధాన్యం మరియు పీచు ప్రోటీన్లు అధికం. ఇది పూర్తిగా ఉండే భావనను పెంచి ఆకలిను తగ్గించడంలో చూపిస్తారు. బ్రౌన్ రైస్ ఒక మొత్తం ధాన్యం మరియు దాని బాహ్య బ్రౌన్ పొరను ఉంచుకుంటుంది. ఇది పీచు, విటమిన్లు మరియు ఖనిజాలను అందిస్తుంది. తెల్ల బియ్యం కాకుండా బ్రౌన్ రైస్కు తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది మరియు ఇది చక్కెర స్థాయిలను స్థిరపరచగలదు. Thanks for watching. Bye.